నమస్తే, welcome to filmibeat. నేను మీ అనుష. రాజకీయం అంటే ఎప్పుడు అలర్ట్గా ఉండాలి. ఇక్కడ శాశ్వత మిత్రులు, శాశ్వత శత్రువులు ఉండరు. రాజకీయం అంటే ఎప్పటికప్పుడు వ్యూహాలు మార్చుకుంటూ ముందుకు సాగాలి. కానీ జనసేన మాత్రం ఆ విషయంలో కాస్త తడబడుతున్నట్లు కనిపిస్తోంది. జనసేన తాను పొత్తులో ఉన్న రెండు పార్టీలను శాశ్వత మిత్రులుగా, మరో పార్టీని శాశ్వత శత్రువుగా భావించి రాజకీయం చేస్తున్నట్లు కనిపిస్తోంది. అందుకే అనుకుంటా పవన్ తనకి అనుభవం లేదు, ఇంకా అనుభవం సంపాదించాలని ప్రతి సభలో చెప్తూ వస్తున్నారు. కానీ దీనిని అవకాశంగా తీసుకుంటున్న జనసేన మిత్రపక్షాలు బీజేపీ, టీడీపీ పవన్ కళ్యాణ్ను వాడుకుంటున్నట్లు అనిపిస్తోంది. పవన్ రెండు వేల పద్నాలుగులో ఈ పార్టీలకు సపోర్ట్ చేసినప్పటికీ తరువాత వారి పద్ధతులు నచ్చక వారితో విభేదించారు. కానీ రెండు వేల పంతొమ్మిదిలో జనసేన ఘోర ఓటమి పాలవడం, ముఖ్యంగా పవన్ పోటీ చేసిన రెండు చోట్ల ఓడిపోవడంతో మళ్లీ ఆయన ఆలోచనలో పడ్డారు. అంతేకాదు, పవన్ తీవ్రంగా వ్యతిరేకించే వైసీపీ అప్పుడు అధికారంలోకి రావడం పవన్ జీర్ణించుకోలేకపోయారు. ఈ నేపథ్యంలో సమయం కోసం వేచి చూసిన పవన్ మొదట బీజేపీతో పొత్తులోకి వెళ్లారు. కానీ రెండు వేల ఇరవై నాలుగులో అధికారంలోకి రావాలన్నా, అలాగే తాను గెలవాలన్నా బీజేపీతో మాత్రమే పొత్తు సరిపోదని గ్రహించిన పవన్ టీడీపీపై తన పాచికలు పారేలా ప్లాన్ చేశారు. సమయం చూసి యాక్షన్ ప్లాన్ రెడీ చేశారు. ఎంతైనా నటుడు కదా, పర్ఫెక్ట్గా ఫస్ట్ షాట్లోనే ఓకే చేసుకున్నారు. ఇక చంద్రబాబు నాయుడు జైల్లో ఉండగా పరామర్శించడానికి వెళ్లిన పవన్ రాక టీడీపీకి ఎడారిలో ఒయాసిస్ని చూసినట్లు అనిపించింది. అందుకే ఏమాత్రం ఆలోచించకుండా పరుగు పరుగున పొత్తుకి ఓకే అన్నారు. ఇక ఆ తర్వాత జరిగిందంతా మనకు తెలిసిందే. అయితే పవన్ ఈ రెండు పార్టీలను రెండు వేల పద్నాలుగులో కూడా సపోర్ట్ చేసి అధికారంలోకి వచ్చేలా చేసినప్పటికీ అప్పుడు పవన్ పాత్ర తాత్కాలికమే. ఆ ఎన్నికల్లో జనసేన పోటీ చేయలేదు. కనీసం పవన్ ఎలాంటి పదవి కూడా ఆశించలేదు. పూర్తి నిస్వార్థంగా కేవలం రాష్ట్ర బాగు కొరకు మాత్రమే ఆలోచించి ఆ రోజు పవన్ ఆ స్టాండ్ తీసుకున్నారని ఏపీ ప్రజలంతా నమ్మారు. టీడీపీని గెలిపించారు కూడా. కానీ ఇప్పుడు పవన్ స్వరం మునుపటిలా లేదు. అధికారంలోకి రాకముందు వరకు ఆయన స్టేట్మెంట్స్ చాలా క్లియర్గా, ముక్కుసూటిగా చేసేవారు. నిజానికి జన సైనికులకు కూడా ఆయనలో ఆ స్వభావమే ఇష్టం. కానీ ఇప్పుడు ఏ సభలో అయినా కేవలం బీజేపీ ఇచ్చిన స్క్రిప్ట్కి మాత్రమే పరిమితమవుతున్నారు Pawan Kalyan. ప్లేస్ ఏదైనా ఆయన చదివేది మాత్రం బీజేపీ స్క్రిప్టే. ఎందుకు ఇలా చెప్పాల్సి వస్తోందంటే Pawan Kalyan ఆయన స్టేట్మెంట్స్ను ఆయనే పదే పదే కౌంటర్ చేసుకుంటూ ఉంటున్నారు. గత కొన్ని రోజుల క్రితం చిత్రాడలో జరిగిన జనసేన ఆవిర్భావ సభలో తమిళులు హిందీని వ్యతిరేకించడంపై విమర్శించారు Pawan Kalyan. ఈ వ్యాఖ్యలపై ఆయన తమిళుల ఆగ్రహానికి కూడా గురయ్యారు. జనరల్గా తమిళులకు భాషాభిమానం ఎక్కువ. తమిళ భాష కోసం వారు అనేక పోరాటాలు చేశారు. అట్ the same time వారికి హిందీ భాష అంటే తగని కోపం. దశాబ్దాలుగా హిందీని తమపై రుద్దొద్దని వారు పోరాడుతూనే ఉన్నారు. అలాంటి వారిని ఉద్దేశించి హిందీ నేర్చుకుంటే తప్పేంటి అని ప్రశ్నించిన Pawan Kalyan వ్యాఖ్యలకు అక్కడి వారు తిరిగి కౌంటర్ ఇవ్వలేని సమాధానాలు చెప్పారు. మరి ఈ ఘటన తర్వాత పవన్ ఏదో పొరపాటున నోరు జారారు అని సమర్థించిన తెలుగువారు ఎంతోమంది. కానీ అలా సమర్థించిన వారందరికీ ఫ్యూజులెగిరిపోయేలా తాజాగా మరోసారి పవన్ హిందీ భాషపై స్పీచ్ షురూ చేశారు. ఇక తాజా స్పీచ్ను మరింత పండించాలనుకున్నారో లేదా బీజేపీ పెద్దలు తన వెన్ను తట్టాలని ఎక్స్పెక్ట్ చేశారో తెలియదు, కానీ ఒకడుగు ముందుకేసి తన స్పీచ్కు అమ్మ సెంటిమెంట్ను జోడించి హిందీ భాష మనకు పెద్దమ్మ లాంటిదని వరస కలిపారు. మొత్తానికి పవన్ చిత్రాలలో నోరు జారలేదని, ఆయన కరెక్ట్గానే బీజేపీ స్క్రిప్ట్ చదివారని, కానీ మనకే కాస్త లేటుగా అర్థమైందని అంటున్నారు. అంతేకాదు, సంవత్సరంలోనే ఇన్ని మార్పులు చూస్తే మరో నాలుగేళ్లలో ఇంకెన్ని షేడ్స్ చూడాల్సి వస్తుందేమోనని భయపడుతున్న వారు లేకపోలేదు. మొత్తానికి హిందీ గోబ్యాక్ అని గొంతు చించుకున్న ప్రబుద్ధుడే పెద్దమ్మ అంటూ పలకరించడం జన సైనికులతో పాటు తెలుగు తమ్ముళ్లకి మింగుడు పడటం లేదు. ఎందుకంటే తమ అధినేత చంద్రబాబు ఎప్పుడూ ఇలాంటి తెలివి తక్కువ స్టేట్మెంట్స్ ఇవ్వలేదు. ముఖ్యంగా ఒక ప్రాంతం, భాష వంటి సెన్సిటివ్ ఇష్యూస్ని బాబు ఎప్పుడూ టచ్ చేయరు. దీన్నే అనుభవం అంటారు కాబోలు. అయితే చంద్రబాబు తన స్టేట్మెంట్స్ని తానెప్పుడూ కౌంటర్ చేసుకోలేదా అంటే అనేక సార్లు చేసుకున్నారు. కానీ బాబుగారు ఇలాంటి మనోభావాలు దెబ్బతీసే వ్యాఖ్యలు చేయరు. మహా అయితే రాష్ట్రానికి సంబంధించిన విషయాల్లో టపీమని మాటలు మార్చేస్తూ ఉంటారు. ఉదాహరణకు రెండు వేల పద్నాలుగులో ప్రత్యేక హోదా తెస్తామని బీజేపీతో పొత్తు పెట్టుకుని Pawan Kalyan సపోర్ట్ తీసుకుని అధికారంలోకి వచ్చిన చంద్రబాబు అధికారం చేపట్టిన కొన్ని నెలల్లోనే ప్రత్యేక హోదా ఏమైనా సంజీవన, మనం ప్యాకేజ్ తీసుకుందాం అనేశారు. ఇక ఆ తర్వాత హోదా ప్యాకేజ్ రెండూ పాయే, అది వేరే విషయం. అలా బాబుగారు కూడా తన స్టేట్మెంట్స్ను కాంట్రడిక్ట్ చేసుకుంటారు. అయితే మతం, భాష వంటి సెన్సిటివ్ మ్యాటర్స్లో కాదు. ఇకపోతే ఆరు నెలలు సావాసం చేస్తే వారు వీరవుతారు అన్నట్లు సావాస దోషం కాబోలు పూర్తిగా బాబుగారిలా మారిపోతున్నారు Pawan Kalyan. మరి బాబుగారి సంజీవని దోషం రెండు వేల పంతొమ్మిదిలో ఏ రేంజ్లో పనిచేసిందో మనం చూసాం కదా, డిపాజిట్లు గల్లంతైపోయాయి. మరి సావాస దోషానికి పరిహారం చెల్లించకపోతే జనసేనానికి నాలుగేళ్ల తర్వాత కష్టమే అన్న సంగతి గ్రహించాలి. ఎందుకంటే అన్ని రోజులు ఒకరివే కాదు, లేదు అన్ని రోజులు మనవే, మనల్ని ఎవడ్రా ఆపేది అనుకుంటే ఇప్పుడు వైసీపీకి పట్టిన గతే రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూటమికి పడుతుంది అని అంటున్నారు. అదే అప్పటి వరకు కూటమంతా కలిసుంటే. మరి ఈ వీడియోపై మీ అభిప్రాయం కామెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి.